హాయ్ అండి, Hotel style టేస్ట్తో allam chutney తయారీ. ముందుగా కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక చిటికెడు మెంతులు వేసి నెక్స్ట్ రెండు స్పూన్ల మినప్పప్పు, రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేసి ఫ్రై చేయండి. అందులోనే మూడు స్పూన్ల ధనియాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి బాగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ పావు కప్పు అల్లం ముక్కలు కూడా వేసి ఎర్రగా ఫ్రై చేయండి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత కారానికి సరిపడా ఎండుమిర్చి కూడా వేసి వాటిని కూడా దోరగా ఫ్రై చేసుకోండి. నెక్స్ట్ నిమ్మపండు సైజ్ అంత చింతపండు కూడా వేసుకుని సరిపడా బెల్లాన్ని కూడా వేసి బాగా కలపండి. నెక్స్ట్ అందులో కొద్దిగా వాటర్ వేసి బాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్లో రెండు నిమిషాల పాటు ఉడికించండి. రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చల్లారాక వాటిని మిక్సీ పట్టుకోవాలండి, కొద్దిగా వాటర్ వేసి. ఓకేనండి. సో ఫైనల్గా మనకి allam chutney రెడీ అండి.
ఈ చట్నీని మనం పోపు పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. సో పోపు దినుసులన్నీ వేసి బాగా ఫ్రై అయ్యాక చట్నీలో యాడ్ చేయండి. సో తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. Thank you.